Hello aspirants, welcome to SSK Winners Academy. ఈ పర్టికులర్ వీడియోలో భారత ఆర్థిక వ్యవస్థ ఇండియన్ ఎకానమీలో భాగంగా Green revolution, హరిత విప్లవం గురించి చూసే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి కాంటెక్స్ట్ మనం చూసినట్టయితే 1947 నాటికి మనకు స్వతంత్రం సిద్ధించిన తర్వాత భారతదేశంలో అధిక మొత్తంలో వ్యవసాయ ధాన్యాల యొక్క కొరత అనేది ఉన్నది. ఎందుకనంటే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినంత కాలము మన దేశంలో ఎక్కువగా వాణిజ్య పంటల్ని ప్రోత్సహించారనమాట. మనం చూస్తే చరిత్రలో చంపారన్ సత్యాగ్రహం గురించి చదువుకుంటాం. 1970లో జరిగినటువంటి చంపారన్ సత్యాగ్రహంలో అక్కడ గాంధీజీ ఉద్యమించారు. దేనికోసం అంటే అక్కడ ఇండిగో పంట నీలిమందు పంట పండించమని అక్కడ ప్రజలను ఒత్తిడి చేయడం ద్వారా సో దానికి వ్యతిరేకంగా పోరాటం చేశారనమాట. ఆ రకంగా వాణిజ్య పంటల యొక్క వాటి మీదనే వాళ్ళ దృష్టిని కేంద్రీకరించడం ద్వారా ఆహార ధాన్యాల యొక్క ప్రొడక్టివిటీ అనేది తగ్గిపోయింది. సో ఆ రకంగా స్వతంత్రం వచ్చిన నాటికి మనకు ఆహార ధాన్యాల కొరత అనేది చాలా ఎక్కువగా ఉన్నదన్నమాట. అందుచేత మనకు అమెరికా వాళ్ళు అప్పుడే ఒక స్కీమ్ పెడతారు, దాన్నే PL 480 అంటాము, పబ్లిక్ లా 480. దాని ప్రకారం ఏంటంటే అమెరికా అప్పుడు అభివృద్ధి చెందిన దేశంగా ఉన్నది కాబట్టి అక్కడ నుంచి అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలకి ఆహార ధాన్యాల యొక్క ఎగుమతి చేయడం, అక్కడ నుంచి దిగుమతి చేయడం అనేది జరుగుతుందన్నమాట వాళ్ళ వాళ్ళ దేశం నుంచి. ఆ రకంగా మన దగ్గర ఆహార ధాన్యాల కొరత ఉన్నది కాబట్టి ఆ సందర్భానుసారంగా మనము అమెరికా నుంచి ఆ పర్టికులర్ స్కీమ్ ద్వారా మనం 1950 టైం నుంచి మనము ఇక్కడ ఆహార ధాన్యాల యొక్క దిగుమతి అనేది చేసుకున్నాము. ఆ రకంగా కొంతవరకు మనకు అక్కడ వెసులుబాటు అనేది లభించింది. సో అయినప్పటికీ కూడా ఆ రకంగా మనకు వ్యవసాయ రంగంలో అనేక సమస్యలు, ఆహార ధాన్యాల కొరత, అదేవిధంగా మౌలిక వసతులు లేకపోవడం, ఇవన్నీ సమస్యలతో అక్కడ మనం అప్పుడు సతమతం అవుతున్నాం అనమాట. అయితే అదే కాలంలో ఏం జరిగిందంటే ఇక్కడ 1965లో ఇండియా పాకిస్తాన్ యుద్ధం అనేది జరిగింది. ఆ యుద్ధంలో భాగంగా అప్పుడు అమెరికా అనేది మనకు ఆ PL 480 ద్వారా దిగుమతి చేస్తున్నటువంటి ఏదైతే ఆహార ధాన్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిలుపుదల చేసిందనమాట, ఎగుమతి చేయడం ఆపేసింది. ఆ రకంగా మనకు ఆ 1965-66 కాలానికి మనకు ఒక తీవ్ర కరువు అనేది మన భారతదేశంలో సంభవించింది. సో ఈ కరువు కారణంగా మనకు వస్తున్నటువంటి దిగుమతి కూడా లేదు కాబట్టి అప్పుడు తీవ్రమైనటువంటి కొరత అనేది ఏర్పడింది. సో ఆ రకంగా ఆకలితో జనాలు అలమటించారు అనమాట. సో తద్వారా అప్పుడు ఇక్కడ మన వ్యవసాయ రంగంలోనే మనమే ఇక్కడ సంస్థాగతంగా వ్యవస్థాపూర్వకమైన మార్పులు చేసుకొని వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన అనేది అప్పుడు వచ్చిందనమాట. సో దానిలో భాగంగానే ఈ హరిత విప్లవం అనేటువంటి కార్యక్రమము వ్యవసాయ రంగంలో వ్యవస్థాపూర్వకమైన మార్పులను తీసుకొచ్చి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసి ఆహార ధాన్యాల యొక్క ఉత్పత్తిని పెంచడానికి చేసినటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమంగా మనం ఇక్కడ హరిత విప్లవాన్ని, గ్రీన్ రెవల్యూషన్ని చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇది దీనికి సంబంధించినటువంటి కాంటెక్స్ట్, ఇది ఎందుకు స్టార్ట్ అయింది ఏందనేటువంటిది దీనిలో భాగంగా ఇక్కడ ఉన్నది. అయితే దీనికి ముందే ఈ హరిత విప్లవం మనకి ఇక్కడ చూస్తే 1965 కాలానికి స్టార్ట్ అయింది. 1966లో పూర్తిగా అమలు చేశారు. దానికి సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్ అనేవి కూడా 1965 నుంచే స్టార్ట్ అయినాయి. అయితే దానికి ముందే కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. ఇక్కడ ఐఏడిపి కార్యక్రమం, ఐఏఏపి కార్యక్రమం అంటారు. సో ఐఏడిపి అంటే intensive agriculture district programme, intensive agriculture area programme అనేటువంటివి 1959 అండ్ 60 టైంలో జరిగాయి అన్నమాట. సో ఇది యాక్చువల్గా దీనికి రాక్ ఫెల్లర్ ఫౌండేషన్ వారు మనకు దీనికోసము అంటే యాక్చువల్గా అప్పుడు ఫోర్డ్ ఫౌండేషన్ అనేటటువంటి ఒక పర్టికులర్ ఫౌండేషను మనకు ఇక్కడ సర్వే చేసి దానికి సంబంధించినటువంటి అంటే వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడానికి కావాల్సినటువంటి కొన్ని సూచనలు ఇచ్చారు. దానిలో భాగంగా వాళ్ళు ఏం చేశారంటే ఒక 7 డిస్టిక్స్ని ఎంపిక చేసి దానిలో ఒక పైలట్ ప్రాజెక్ట్గా ఇక్కడ ఐఏడిపి ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. సో స్టార్ట్ చేసి అక్కడ మేలు రకపు విత్తనాలు, రసాయనిక ఎరువులు, క్రిమి సంహారక మందులు ఇలాంటి వాటిని ఇక్కడ సదుపాయాలు ఉపయోగించి వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తి సాధించడానికి ఆ రకంగా మనల్ని మోటివేట్ చేశారనమాట. సో అది మనకు ఈ రెండు ప్రోగ్రామ్స్ ద్వారా జరిగింది. సో ఈ రెండు కూడా సక్సెస్ అయినాయి, బాగానే డెవలప్మెంట్ జరిగింది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఈ హరిత విప్లవం ద్వారా మనకు high yielding variety seeds, HYVS అంటాము. అంటే అధిక దిగుబడినిచ్చే మేలు రకపు విత్తనాలు అంటాము. అధిక దిగుబడినిచ్చే మేలు రకపు విత్తనాలు, high yielding variety seeds, high yielding variety seeds వీటిని ఉపయోగించడము. ఓకే, ఇంకా అదేవిధంగా నీటిపారుదల సౌకర్యాలు కల్పించడము, అదేవిధంగా రసాయనిక ఎరువులను కల్పించడము, ఆ రకంగా ఎక్కువ మొత్తంలో వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడం కోసము ఈ పర్టికులర్ హరిత విప్లవం అనేది స్టార్ట్ అయిందనమాట. అయితే దీనికి సంబంధించినటువంటి కాంటెక్స్ట్ ఇంకా మనం చూస్తే ఇక్కడ మనకు నార్మన్ బోర్లాగ్ ఎవరైతే ఒక అమెరికా వ్యవసాయ శాస్త్రవేత్త ఎవరైతే ఉన్నారో ఈయనని ప్రపంచ హరిత విప్లవ పితామహుడు అని చెప్పేసి అంటాము. అయితే 1960 టైంలో అప్పుడు ఫిలిప్పైన్ దేశంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే Ford Foundation and Rockefeller Foundation వాళ్ళు కలిసి ఇక్కడ అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థను ఏర్పాటు చేసి ఈ హరిత విప్లవం, Green revolution అనే భావనని, ఎక్కువ దిగుబడినిచ్చే విత్తనాలను అభివృద్ధి చేయడము, ఇలాంటి కార్యక్రమాలు అక్కడ చేస్తున్నారు. సో దాని ద్వారా మనం 1960 టైంలో మనం కూడా అలాంటి ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి సో దాని ద్వారా ఎఫెక్ట్ అయినాం అనమాట. సో ఎఫెక్ట్ అయ్యి అప్పుడు ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు ఇక్కడ కొంతమంది జన్యుశాస్త్రవేత్తలు, ముఖ్యంగా ఎంఎస్ స్వామినాథన్ గారితో కలిసి ఇక్కడ 1965లో మనకు హరిత విప్లవం అనేటువంటి ప్రోగ్రామ్ని సో వీరి ద్వారా మోటివేట్ అయ్యి అంటే ఫోర్డ్ ఫౌండేషన్, రాక్ఫెల్లర్ ఫౌండేషన్ కలిపి చేస్తున్నటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ఇక్కడ నార్మన్ బోర్లాగ్ అనే వ్యక్తి ఎవరైతే ఇక్కడ హై ఈల్డింగ్ వెరైటీ సీడ్స్ ఏదైతే అధిక దిగుబడినిచ్చే మేలు రకపు విత్తనాలని సృష్టించినటువంటి వ్యక్తి అన్నమాట ఆయన. సో ఆయన ద్వారా మోటివేట్ అయ్యి ఇక్కడ మనము ఈ హరిత విప్లవాన్ని మనం కూడా ప్రకటించుకున్నాం అనేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ స్టార్ట్ అయిందనమాట. సో ఇది ఆ రకంగా ఇక దీనికి సంబంధించింది. ఇక మెక్సికోలో గోధుమ ఇక హై ఈల్డింగ్ వెరైటీ సీడ్స్ ఇచ్చే అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ మెక్సికోలో స్టార్ట్ అయింది. వాళ్ళు అక్కడ స్టార్ట్ చేశారు. అక్కడ గోధుమ విత్తనాలను స్టార్ట్ చేసి వాళ్ళు విజయం సాధించారనమాట. సో ఆ స్ఫూర్తితోనే, ఆ మోటివేషన్తోనే మనం 1966 ఖరీఫ్ నుంచి ఈ హై ఈల్డింగ్ వెరైటీ ప్రోగ్రామ్ అనేటువంటి దాన్ని మనం ప్రవేశపెట్టాం పెట్టడం అనేది జరిగిందనమాట. సో దీన్ని యాక్చువల్గా వరి అండ్ గోధుమ పంటలకు మాత్రమే మనం అమలు చేసుకున్నాం. తొలుత 100 డిస్ట్రిక్ట్స్లో దీన్ని అమలు చేశారు, మిగతా ప్రాంతాలు కూడా విస్తరించడం అనేది జరిగిందనమాట. అయితే వరిలో అధిక దిగుబడి ఇచ్చినటువంటి విత్తనాలు ఏవైతే IR8, IR3, IR67, Jaya, Padma లాంటి కొన్ని విత్తనాలని మనకు అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ ఏదైతే ఇక్కడ ఉన్నదో మనకు ఫిలిప్పైన్ దేశంలో స్టార్ట్ చేసినటువంటి ఉన్నదో, ఏదైతే 1960లో స్టార్ట్ అయింది, వారు మనకు అందించడం అనేది జరిగిందనమాట. సో వాళ్ళు అందించడం ద్వారా మనము ఈ పర్టికులర్ వంగడాలని అప్లై చేసుకొని ఇక్కడ అధిక దిగుబడిని మనము సాధించినాం. అదేవిధంగా గోధుమలో కూడా కొన్ని వంగడాలు ఇచ్చారు, సొనారా 64, కళ్యాణు, PV18 ఇలాంటివంటివి మనం మెక్సికో నుంచి దిగుమతి చేసుకున్నాం. సో ఆ రకంగా దీన్ని మొదటగా పంజాబ్ రాష్ట్రంలో ఇక్కడ ఈ Green revolution ని మనం అమలు చేసి సో దాని ద్వారా మనం ఇక్కడ అధిక దిగుబడిని సాధించి దీనిలో సక్సెస్ కావడం అనేది జరిగిందనమాట. సో ఆ రకంగా భారతదేశంలో ఉన్నటువంటి కరువు ఏదైతే ఆహార వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి ఏదైతే మనకు వెనుకబాటుతనము అదంతా కూడా ఈ హరిత విప్లవం ద్వారా మనము దాన్ని అనగదొక్కి ఆ రకంగా వ్యవసాయ రంగంలో అభివృద్ధి, ఆహార పంటల యొక్క ఉత్పాదకతను పెంచి ఈ రోజుకి మనం సో ఇట్లా ఈ రకంగా జరిగిందనమాట. అయితే దీనిలో ఇక్కడ చేసింది ఏంటంటే అధిక దిగుబడి ఇచ్చేటువంటి విత్తనాలను వాడతారు, హై ఈల్డింగ్ వెరైటీ సీడ్స్ అనేది అయితే చెప్పామో అదొకటి. డ్రిప్ ఇరిగేషన్ వాడతారు. ఇక్కడ నీటిపారుదల సౌకర్యాల విషయంలో డ్రిప్ ఇరిగేషన్ వాడినప్పుడు అక్కడ కలుపు మొక్కలు అలాంటివి లేకుండా సో ఆ రకంగా ఉత్పాదకత పెరగడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అదేవిధంగా రసాయనిక ఎరువులు వాడడము, క్రిమి సంహారక మందులు వాడడము, ఆ రకంగా వాటికి వస్తున్నటువంటి రోగాలు వ్యాధులను తగ్గించి ఉత్పాదకతను పెంచడం అనేది దీని యొక్క ముఖ్య ఎజెండాగా జరిగింది. అయితే దీనిలో భాగంగా ఏంటంటే మనకు జాతీయ విత్తన సంస్థ నేషనల్ సీడ్స్ సెంటర్ అని చెప్పేసి NSC అనేది మనకు 1963లో ఏర్పడ్డది. అదేవిధంగా అగ్రికల్చర్ ఇండస్ట్రియల్ సెంటర్ అనేది వ్యవసాయ పారిశ్రామిక సంస్థ అనేది మనకు 1965లో ఏర్పడ్డది. అదేవిధంగా భారత ఆహార సంస్థ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కూడా మనకు 1965లో ఏర్పడ్డాయి. ఇవన్నీ కూడా మనకు హరిత విప్లవంలో భాగంగా, Green revolution లో భాగంగా ఏర్పడినటువంటి కొన్ని సంస్థలుగా మనము ఇక్కడ అర్థం చేసుకున్నటువంటి ప్రయత్నం చేయాలన్నమాట. సో ఇదంతా కూడా దీనికి సంబంధించినటువంటిది. ఇక్కడ చూస్తే దీని యొక్క ప్రభావం ఏంటి, మరి హరిత విప్లవం అనేది మనము స్టార్ట్ చేసుకున్నాం అంతా బాగానే ఉంది. దీని యొక్క ఎఫెక్ట్స్ ఏంటివి? ఎఫెక్ట్స్ అంటే ఇక్కడ ప్రయోజనాలు ఉన్నాయి, కొన్ని ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి ఇక్కడ. అంటే లాభాలు నష్టాలు రెండు కూడా ఉండినాయి అన్నమాట. లాభాలు ఏంటంటే ఆహార ధాన్యాల ఉత్పత్తి అనేది పెరిగింది, అది ముఖ్యమైనటువంటి విషయము. అదేవిధంగా ఇక్కడ చూస్తే ఎంత పెరిగిందంటే 1950 టైంలో మనకు ఒక 50 మిలియన్ టన్స్ ఆఫ్ ఆహార ధాన్యాల ఉత్పత్తి ఉంటే అది 2023-24 ఈ రోజుకి మనం చూస్తే ఇప్పుడు 328.8 టన్నుల యొక్క మిలియన్ టన్నుల యొక్క ఉత్పత్తి అనేది సాధించిందనమాట. ఆ రకంగా 50 మిలియన్ టన్నుల నుంచి 328.8 మిలియన్ టన్నులకి మనము ఉత్పత్తి సాధించి, ఒకప్పుడు అమెరికా నుంచి మనం దిగుమతి చేసుకుంటే ఇప్పుడు ఇతర వేరే వేరే దేశాలకి మనం ఎగుమతి చేస్తున్నాం. సో ఆ రకంగా జరిగింది. అదేవిధంగా వరి, జొన్న, గోధుమ ఇలాంటి ఆహార ధాన్యాల యొక్క ఉత్పత్తి, వాణిజ్య పంటల ఉత్పత్తి కూడా 2 నుంచి 3 రేట్లు పెరిగింది అన్నమాట. 2 to 3 times అనేది మనం పెంచుకోవడం అనేది జరిగింది. సో ఇది దీనికి సంబంధించి.
అదేవిధంగా ఏంటంటే మనకు స్వతంత్రం వచ్చినాటికి కూడా ఇక్కడ ఈ రోజుకి కూడా ఏంటంటే మనకు వ్యవసాయ రంగంలో ఎక్కువ మొత్తంలో మనకు శ్రామిక జనాభా అని ఉన్నదన్నమాట. అంటే ఉపాధి కోసం ఎక్కువ మంది మనకు వ్యవసాయ రంగం మీద ఆధారపడ్డారు కాబట్టి ఈ రకంగా హరిత విప్లవం అనేది ఇక్కడ వ్యవసాయ రంగంలో గణనీయమైన అభివృద్ధి సాధించడం వల్ల ఉపాధి అవకాశాలు కూడా పెరిగినాయి. సో అది కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశంగా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా వ్యవసాయ అనుబంధ రంగ పరిశ్రమలు ఏవైతే ఉంటాయో కనెక్టెడ్ ఇండస్ట్రీస్, వాటిల్లో కూడా డెవలప్మెంట్ వచ్చింది అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, యంత్ర పరికరాలు కావచ్చు, ఇలాంటివన్నీ. ఇప్పుడు ఈరోజు ట్రాక్టర్స్ యొక్క అవసరం ఉంటుంది. ఇక్కడ ఈరోజు యాంత్రీకరణ అనేది ఎక్కువ ఉన్నది, ఒక మెషినరీ అనేది ఎక్కువ యూజ్ చేస్తున్నాం. ఆ రకంగా మెషినరీకి సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరుగుతున్నది, విత్తనాలకు సంబంధించి జరుగుతున్నది, రసాయనిక ఎరువులకు సంబంధించి, ఆర్గానిక్ ఎరువులకు సంబంధించి, ఈ రకంగా అన్నిట్లో కూడా మనము దానికి సంబంధించి ఇక్కడ డెవలప్మెంట్ అనేది జరిగిందనమాట. ఆ రకంగా ఎగుమతులు కూడా చేస్తున్నాము. మిగులు భూములు ఏవైతే ఫాలో ల్యాండ్స్ ఏవైతే ఉండేనో మిగులు భూములు, పనికిరాని భూములు కూడా ఈరోజు సాగు చేసే భూములుగా మారినాయి అనమాట. ఇది కూడా దీనికి సంబంధించింది. యాంత్రీకరణ వల్ల వ్యవసాయం లాభదాయకంగా మారింది. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయము లాభసాటిగా మారి పేదరికం తగ్గిందనమాట. సో పేదరికము కొంతవరకు తగ్గింది ఈ హరిత విప్లవం వల్ల అనేటువంటిది ఇది గుర్తుపెట్టుకోవాలన్నమాట. పావర్టీ అనేటువంటిది కూడా మనకి ఇక్కడ తగ్గింది. సో ఇది కూడా ముఖ్యమైనటువంటి అంశం. ఇక మరి ప్రతికూల పరిస్థితులు ఏంటి? ప్రతికూల పరిస్థితులు కూడా ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ కూడా దీని ద్వారా ఉన్నాయి అనేది మనం చూసినప్పుడు ఇది కొన్ని పంటలకు మాత్రమే పరిమితమైంది. ఇక్కడ మనం చూస్తే వరి మరియు గోధుమలకు ఎక్కువ మొత్తంలో పరిమితమైంది, ఎక్కువ శాతం వాటిలోనే జరిగిందనమాట. అది ఒక ముఖ్యమైనటువంటి అంశము. అదేవిధంగా పప్పు ధాన్యాలకు సంబంధించి సెరియల్ క్రాప్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మనం ఎక్కువగా అప్లై చేసుకోలేదు. అదేవిధంగా రసాయనిక ఎరువులకు వాడకం అనేది ఎక్కువ జరిగిందనమాట. రసాయనిక ఎరువుల యొక్క వాడకం ఎక్కువ జరిగి ఆ రకంగా సో దాని యొక్క క్వాలిటీ అనేది తగ్గిపోయింది. అది కూడా దానికి సంబంధించింది. ఇక ఇది కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమైంది. ముఖ్యంగా చూస్తే పంజాబు, హర్యానా, వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, సో తమిళనాడు ఇలాంటి ప్రాంతాలకు మాత్రమే ఎక్కువ మొత్తంలో పరిమితమైంది తప్ప ఇండియా మొత్తం వ్యాపించలేదు అనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి అంశము. సో ఇది దీనికి ఈ రకంగా మనకు ఇక్కడ వడ్డీ వ్యాపారులకు సంబంధించిన దోపిడీ కూడా జరిగిందనమాట. ఎందుకంటే ఇక్కడ యాంత్రీకరణ, ఇక్కడ సీడ్స్ ఇలాంటి వాటి వల్ల పెట్టుబడి పెట్టాల్సి వచ్చింది. ఆ పెట్టుబడి ద్వారా వడ్డీ వ్యాపారులకు దోపిడీ అనేది జరిగింది. సో ఇది పర్యావరణం కూడా దెబ్బతిన్నది. ఇక్కడ రసాయనిక ఎరువులు అదంతా వాడడం వల్ల జీవ వైవిధ్యం, బయోడైవర్సిటీ కూడా దెబ్బతిన్నది. ఎందుకంటే ఒక మందు చల్లినప్పుడు అది ఆ పర్టిక్యులర్ జీవిని చంపకుండా మిగతా జీవులన్నీ చంపిందనమాట. సో ఆ రకంగా అది దెబ్బతిన్నది. అదేవిధంగా మనుషుల యొక్క క్వాలిటీ కూడా, క్వాలిటీ ఆఫ్ లివింగ్ కూడా తగ్గిపోయింది, స్టాండర్డ్ ఆఫ్ లివింగ్స్ కూడా తగ్గినాయి అనమాట. సో అట్లా ఆ రకంగా ఇదంతా కూడా జరుగుతున్నది. సో ఇక కృత్రిమ ఎరువుల వల్ల నేల, నీరు ఇవన్నీ కూడా కాలుష్యమైన, పొల్యూషన్ పెరిగింది. సో ఇదంతా కూడా ఆహార గొలుసు ఏదైతే మనకు ఫుడ్ చైన్ ఉన్నదో దానిలో ఎఫెక్ట్ అనేది వచ్చింది అన్నట్టుగా ఇవన్నీ కూడా డిసడ్వాంటేజెస్గా మనము గుర్తుపెట్టుకుంటాం అనమాట. సో ఇదంతా కూడా దీని యొక్క డిసడ్వాంటేజెస్, హరిత విప్లవానికి సంబంధించినటువంటి అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ ఇవన్నీ ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అంశాలు ప్రతిది కూడా మనకు ఎగ్జామ్లో రావడానికి అవకాశం ఉంటుంది. ప్రతి పాయింట్ కూడా ఇంపార్టెంట్ ఇక్కడ. ఇక నెక్స్ట్ చూస్తే హరిత విప్లవంతో పాటు జరిగినటువంటి, అంటే హరిత విప్లవం అనేది వ్యవసాయంలో వ్యవస్థాగతమైనటువంటి మార్పులు తీసుకొచ్చి దాని యొక్క సమూలమైనటువంటి అభివృద్ధికి స్టార్ట్ చేసినటువంటిది. బట్ దాంతోపాటు వ్యవసాయ అనుబంధ రంగాలైనటువంటి ఇక్కడ పాలు కానీ మిగతా వాటి గురించి చేపల ఉత్పత్తి, ఇక్కడ గుడ్లు, ఇవన్నిటి కానీ నూనె గింజలు, రొయ్యలు, ఇలాంటి వాటికి అన్నిటికి కూడా ఒక నాంది అనేది, అంటే ఇది ఒక ఎఫెక్ట్ ఇన్ఫ్లుయెన్స్ చేసింది అనమాట వాటి యొక్క డెవలప్మెంట్కి కూడా. సో ఆ రకంగా 1966లో స్టార్ట్ అయినటువంటి మనకు హరిత విప్లవం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో దాని ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇతర వస్తువుల యొక్క ఉత్పాదకతను పెంచడానికి రకరకాలైనటువంటి విప్లవాలు, రెవల్యూషన్స్ కూడా వచ్చినాయి అన్నమాట. అంటే వాటిలో కూడా వ్యవస్థాగత మార్పులు అనేవి వచ్చినాయి అన్నమాట. సో ఆ రకంగా చూస్తే మనము బంగారు పీచు విప్లవం అంటారు ఇక్కడ, గోల్డెన్ ఫైబర్ రెవల్యూషన్ అనేది జనపనార జనుము యొక్క ఫైబర్, జనుము యొక్క ఉత్పత్తి కోసము ఇది స్టార్ట్ చేయబడింది, ఉత్పాదకతను పెంచడానికి స్టార్ట్ చేయబడింది 1990 సంవత్సరంలో, గుర్తుపెట్టుకోవాలి. ఇక శ్వేత విప్లవం అనేది వర్గీస్ కురియన్ అనేటువంటి పితామహుడు ఇక్కడ పాలు యొక్క ఉత్పత్తిని పెంచడానికి శ్వేత విప్లవాన్ని, వైట్ రెవల్యూషన్ని 1970 to 96 మధ్యలో చేపట్టారు. ఇది గుజరాత్లోని అమూల్ అనేటువంటి, సారీ ఆనంద్ అనేటువంటి ఒక ప్లేస్లో స్టార్ట్ చేశారు. అది ఈ రోజు కూడా ఇక్కడ అమూల్ అనే పేరుతో ఇక్కడ ప్రొడక్షన్ అనేది జరుగుతుందన్నమాట. సో అది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా బూడిద రంగు విప్లవం, ఇక్కడ గ్రే రెవల్యూషన్ అని చెప్పేసి అంటాము. ఇది 1960 మరియు 70 మధ్యలో జరిగింది. రసాయనిక ఎరువులు, కెమికల్ ఫర్టిలైజర్స్ యొక్క ప్రొడక్టివిటీని పెంచడానికి. అదేవిధంగా వెండి పీచు విప్లవము 2000 సంవత్సరంలో మనకు పత్తి, కాటన్ యొక్క ఉత్పాదకతను పెంచడానికి, ప్రొడక్టివిటీని పెంచడానికి స్టార్ట్ చేశారనమాట. అదేవిధంగా బ్లాక్ రెవల్యూషన్ అనేది మనకి ఇక్కడ 1975లో చమురు మరియు పెట్రోలియం ఉత్పాదకతను పెంచడానికి. నీలి విప్లవం, బ్లూ రెవల్యూషన్ అనేది అరుణ్ కృష్ణన్ అండ్ హరిలాల్ చౌదరి, ఇది ఇంపార్టెంట్. ఇది 1973 1973 to 2002 మధ్యలో చేపల ఉత్పత్తి, ఫిషెస్ యొక్క ఉత్పత్తిని పెంచడానికి స్టార్ట్ చేసినటువంటి ఉద్యమం అనమాట. అదేవిధంగా సతత హరిత ఎవర్ Green revolution అనేది ఎంఎస్ స్వామినాథన్ గారు 2017 నుంచి 2022 మధ్యలో సమగ్రమైనటువంటి వ్యవసాయ అభివృద్ధి కోసము స్టార్ట్ చేసినటువంటి ఒక విప్లవంగా ఉన్నది. తనకి అంటే ఆయన చొరవ తీసుకొని స్టార్ట్ చేసినటువంటి విప్లవం అనమాట. అయితే ఇక్కడ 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 హరిత విప్లవం 2.0 అనేది కూడా ఒకటి ఉన్నది. హరిత విప్లవం 2.0 అనేది మనకు మన్మోహన్ సింగ్ గారి యొక్క వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్తోని మనకు ఈ స్వామినాథన్ గారి యొక్క సహాయంతో 2006 జూన్ 3, 2006 నా స్టార్ట్ చేయబడింది. ఇది హరిత విప్లవం 2.0 అంటాము. ఇది 10వ పంచవర్ష ప్రణాళిక, 5th 5 year ప్లాన్లో భాగంగా స్టార్ట్ చేయబడి 11వ ప్రణాళిక వరకు అమలు చేయడం అనేది జరిగిందనమాట. అంటే ఇది 2.0 కాదు, అది వేరు ఇది వేరు. ఇది ఈయన చొరవ తీసుకొని స్టార్ట్ చేసింది. ఇది 2.0 అనేది 2006లో అప్పుడు జరిగినటువంటి 93వ ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ సమావేశంలో దీన్ని ప్రకటించడం అనేది జరిగిందనమాట. దీని యొక్క ఎజెండా అనేది ఇక్కడ ఆహార భద్రతను మెరుగుపరచడము, వ్యవసాయ ఉత్పత్తి ఉత్పాదకతను ఇంకా పెంచడము, సుస్థిర వ్యవసాయ స్థాపన, జీవ సాంకేతికతను ఉపయోగించడం అనమాట. ఎందుకంటే ఇక్కడ వ్యవసాయ రంగ ఇక్కడ ఏంటంటే ఎక్కువ మొత్తంలో రసాయనిక ఎరువులు వాడడం వల్ల జరిగినటువంటి నష్టాలని కొంతవరకు పూడ్చి, సో కొంతవరకు సో సుస్థిరంగా వ్యవసాయాన్ని సమగ్రంగా వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడం కోసము మళ్ళొకసారి దీని వైపు స్టార్ట్ చేసి వెళ్ళారు. బట్ అంతగా దీనికి ప్రాముఖ్యత అనేది లేదనమాట. అదేవిధంగా వెండి విప్లవం అనేది బివి రావు గారు స్టార్ట్ చేశారు 1969లో. ఇది పౌల్ట్రీ గుడ్ల గురించి, గుడ్లు వాటికి సంబంధించి. సో ఇక్కడ వెండి విప్లవం ద్వారానే ఈ రోజు ఉన్నటువంటి పౌల్ట్రీ ఇక్కడ కోళ్ళ ఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దానిలో భాగంగానే 1969లో స్టార్ట్ అయినటువంటి అన్నమాట. అంటే దానికి సంబంధించినటువంటి ఆ టెక్నిక్ అంతా కూడా ఈ వెండి విప్లవంలోనే స్టార్ట్ అయింది. ఇక గుండ్రని విప్లవం అంటారు, రౌండ్ రెవల్యూషన్ అనేది 1965 to 2005 మధ్యలో ఆలుగడ్డలు, బంగాళదుంపలు, పొటాటోస్ కోసం స్టార్ట్ చేసినటువంటి విప్లవంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక పసుపు విప్లవం ఇక్కడ ఎల్లో రెవల్యూషన్ అంటారు. శాంపిట్రోడా గారు 1986 నుంచి 1990 మధ్యలో నూనె గింజలు కోసం స్టార్ట్ చేసినటువంటి విప్లవము. అదేవిధంగా బంగారు విప్లవం ఇక్కడ చూస్తే నిర్పక్ తుదుజ్ గారు 1991లో స్టార్ట్ చేశారు. తేనె మరియు ఉద్యానవన పంటలు, పండ్ల గురించి, అంటే హార్టికల్చర్కి సంబంధించినటువంటి ఏదైతే ప్రొడక్ట్స్ ఉంటాయో వాటి గురించి బంగారు విప్లవం, గోల్డెన్ రెవల్యూషన్ అనేది స్టార్ట్ చేశారు. లేకపోతే దీన్ని స్వీట్ రెవల్యూషన్ అంటారు. దీన్ని నిర్పక్ తుదుజ్ గారు స్టార్ట్ చేశారు 1991లో. సో అది కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి. గులాబీ విప్లవము, పింక్ రెవల్యూషన్ అంటాము. దుర్గేష్ పాటేల్ 1996లో రొయ్యలు, ఉల్లిపాయలు, మందులు, ఫార్మా ఉత్పత్తుల కొరకు స్టార్ట్ చేసింది. ఎరుపు విప్లవం ఇక్కడ చూస్తే విశాల్ తివారీ గారు 1980లో మనకు మాంసం మరియు టమాటాకు సంబంధించినటువంటి దానిలో గుర్తుపెట్టుకోవాలి. గోధుమ విప్లవం, బ్రౌన్ రెవల్యూషన్, హీరాలాల్ చౌదరి, ఇది కూడా ఇంపార్టెంటే. హీరాలాల్ చౌదరి తోళ్ళు మరియు సాంప్రదాయ ఇంధన వనరుల అభివృద్ధి. సో ఇది కూడా ఇంపార్టెంటే. సో వీటి కోసం స్టార్ట్ చేశారనమాట. ఇక సాఫ్రాన్ ఎనర్జీ రెవల్యూషన్ అనేది కుంకుమ పువ్వు కోసం ఇక్కడ సోలార్ ఎనర్జీ అనేటువంటి ఒక విప్లవాన్ని స్టార్ట్ చేశారు. అదేవిధంగా ప్రోటీన్ రెవల్యూషన్ అనేటువంటిది నరేంద్ర మోడీ గారు రీసెంట్గా 2014లో స్టార్ట్ చేశారు. ఏంటంటే ఇక్కడ ప్రోటీన్కి సంబంధించినటువంటి పంటలు ఏవైతే ఉంటాయో వాటి యొక్క అధికమైనటువంటి ఉత్పత్తి మరియు ప్రజల్లో ఆ ప్రోటీన్ ఫుడ్స్కి సంబంధించినటువంటి అవేర్నెస్ తీసుకురావడము, ఆ రకంగా ఆరోగ్య పరిస్థితులను అంటే అనారోగ్య పరిస్థితులను కూడా తగ్గించడము, వీటి కోసము ఆయన ప్రతిపాదించినటువంటి ఈ ప్రోటీన్ రెవల్యూషన్ అనేటువంటి ఇది 2014లో స్టార్ట్ చేశారనమాట. సో ఇది కూడా దీనికి సంబంధించింది. సో ఈ రకంగా ఈ అన్ని విప్లవాల గురించి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా దీనికి సంబంధించి ఎగ్జామ్లో క్వశ్చన్ రావడానికి ఎక్కువ ప్రాబబిలిటీ ఉంటుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటిది కాబట్టి ఇది చూసుకోవాల్సిన అవసరం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఈ రకంగా రకరకాల వీడియోస్ అనేవి మనము సబ్జెక్ట్ ప్రతి సబ్జెక్ట్లో ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ని మనం మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఈ పర్టికులర్ పీడిఎఫ్ని మన ఛానల్ గ్రూప్లో, వాట్సాప్ ఛానల్ గ్రూప్లో నేను పోస్ట్ చేస్తాను. సో అక్కడ నుంచి తీసుకోండి. So thanks for watching.